నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం రావూరు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి భీమ్ భారత్ సైనిక్ వ్యవస్థాపక అధ్యక్షులు పోలవరపు కార్తికేయ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, అంబేద్కర్ ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నత విద్యను చదవడమే కాదు, ప్రపంచ దేశాలకు దిక్సూచిగా నిలిచారని, ప్రతి ఒక్కరూ పిల్లలను బాగా చదివించాలని, ఆస్తులు లేకపోయినా విజ్ఞానమే మీరు మీ పిల్లలకి ఇచ్చే ఆస్తులని సూచించారు. చదువు లేకపోతే నేటి సమాజంలో విలువలేదని గుర్తు చేశారు.
మాట్లాడాలని అనుకున్నాను. ఈరోజు ముందస్తు జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని మనం అందరం ఆనందంగా ఉన్నాము. ఉన్నామా లేదా?
ఉన్నాం ఉన్నాం.
అది కూడా చెప్పడం కష్టం. నాలుగు అంబేద్కర్ గారి జయంతి అంటే పుట్టినరోజు. పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో అంబేద్కర్ గారు ఏప్రిల్ పద్నాలుగో తారీఖున జన్మించారు. ఈయన రాజకీయవేత్తగా, ఆర్థికవేత్తగా, సామాజికవేత్తగా, న్యాయవాదిగా పనిచేసి అనుభవంతో మరణించారు. మరణించే సమయానికి ఆయన మనకి భారత రాజ్యాంగం ఒక లిఖితపూర్వక, ప్రపంచంలోనే అతిపెద్ద లిఖితపూర్వక భారత రాజ్యాంగాన్ని అందించారు. ఇది పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మనం ఆమోదం పొందింది మన భారత భారతదేశం భారత ప్రభుత్వం ద్వారా. అప్పట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని ఆమోదించింది. అలాగే డాక్టర్ అంబేద్కర్ గారు షెడ్యూల్ కులాల సంఘం, రిపబ్లికన్ పార్టీ, ఇవి రాజకీయ పార్టీలుగా ఆయన సొంతంగా స్థాపించినటువంటి పార్టీలు. మనమే మన పిల్లలకి అంబేద్కర్ గారి గురించి చెప్పడం లేదు. ఈరోజు ఈ ప్యాంటు, ఈ షర్టు, ఈ బూటు, ఈ టోపీ ఇవన్నీ పెట్టుకొని ఈరోజు ఇక్కడ నేను నిలబడగలిగానంటే అది అంబేద్కర్ గారి పుణ్యమే. మన పూర్వీకులు కనీసం గుడ్డ కట్టుకునే దానికి కూడా మనకి అర్హత లేనటువంటి జీవితాన్ని, దుర్భర జీవితాన్ని వాళ్ళు జీవించారు. మన పూర్వీకులు అంటే ఎంతో దూరం లేదు, గట్టిగా ఒక నూట యాభై రెండు వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి వాళ్ళే గుడ్డకి నోచుకున్నటువంటి పరిస్థితి మనం ఈ సమాజంలో బ్రతికాం. అంబేద్కర్ గారికి ఉన్నటువంటి బిడ్డల్లో అందరినీ పోగొట్టుకొని ఒక్క కొడుకుతో మాత్రమే ఆయన వారసత్వాన్ని కొనసాగించారు. ఆయన ఏ రోజు కూడా నా కుటుంబం అంటే మన సమాజం, దళిత సమాజం, పీడిత జాతి వర్గాలే అనుకున్నారే కానీ తనకు పుట్టినటువంటి వాళ్ళు తన కుటుంబంగా అంబేద్కర్ గారు ఏ రోజు కూడా భావించలేదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలంటే అతనికి పోలీస్ కేసులు ఏమి ఉండకూడదు, అతని పేరు ఎటువంటి ఎఫ్ఐఆర్ నమోదు కాకూడదు. ఇక్కడ మనమే ఏం చేస్తామంటే అతని మీద మనమే కేసులు పెట్టిస్తాం. అతనికి ఆ అర్హత లేకుండా మనమే చేస్తాం. మన వారసత్వాన్ని మనమే మొగ్గలోనే దుంచేస్తున్నాం. కారణం మనకు చదువు లేదు, మనకి జ్ఞానం లేదు. అంబేద్కర్ గారు చెప్పింది జ్ఞానం సంపాదించుకోండి, చదువుకోండి. పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇస్తే పదిహేను పర్సెంట్ ఎస్సీలకు ఇచ్చారు, ఏడు శాతం ఎస్టీలకు ఇచ్చారు. ఇవన్నీ ఎందుకు ఇచ్చారు? విద్య నేర్చుకోవాలి, సమాజంలో అందరిలా మనం కూడా సమానంగా జీవించాలని చెప్పేసి ఇలాంటివి అవకాశాలు మనకు కల్పిస్తే మనం అదే రిజర్వేషన్లు ఏం చేస్తున్నామంటే నిర్వీర్యం చేస్తున్నాం.
అంటే చాలా జబ్బులు ఉన్నాయి. అయితే జబ్బులన్నిటికీ కావాలంటే మెడిసిన్ కావాలి. మెడిసిన్ ఎట్లా ఉంటుంది? చాలా చేదు ఉంటుంది. నిజం కూడా చాలా చేదు ఉంటుంది. ఈ దేశంలో అంబేద్కర్ గారు పోతే ఈ దేశంలో ఉండే అది ఎక్కడైనా వర్డ్స్ మన దేశంలో ఉన్నాయి, ప్రపంచంలో లేని వర్డ్స్ ఏంది? కర్మ, అంటరాంతనం, పనికిమాలుడని. ఇవన్నీ తెలుసుకొని కావాలంటే అంబేద్కర్ తెలుసుకోండి, అంబేద్కర్ బుద్ధులు బుద్ధుని తెలుసుకోండి, ఆ అంబేద్కర్ బోధన వినండి. ఎక్కడ మీటింగ్ చెప్తే రాండి. మెయిన్ మన వాళ్ళు ఎవరు ఒక ఇరవై రోజుకి ఇరవై వేలు సంపాదించే ఎవరు కాదు. ఆయన మీటింగ్ అంటే రారు. నేను ఈ రోజు ఇరవై ఏళ్ళు అంబేద్కర్ గారు పని చేయబట్టి ఇన్ని మాటలు మాట్లాడుతున్నా. ఎవరికైనా మాట్లాడతాను. వాడు ఎంత పెద్ద సరే నాకు భయంలే. ఆ చిక్కకి అయిపోయింది, నాకు చిక్కకి వెళ్ళి పోయింది.
లోపలికి వచ్చేదానికి లేదన్నారు, నువ్వు నేలలోనే రాసుకోమని చెప్పారు. అటువంటి పరిస్థితి ఆ రోజుల్లో ఉండింది. చదువు మీద ఆయన ఇంట్రెస్ట్ చూపించారు. ఈ రోజు ప్యాంటు షర్టు నిక్కరేసుకొని పెన్ను పెట్టుకొని పలక బలపం ప్యాడు ఏటు జట్టు మన స్కూల్లో కూర్చునే స్వేచ్ఛ మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ద్వారా మనకు ఇచ్చినటువంటి స్వేచ్ఛ. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు అదే ప్యాంటు షర్టుతో ఉన్నటువంటి మీరు మీ బిడ్డల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని ఆయన చెప్పినటువంటి ఆ మాటల్లో ఉద్దేశం. ఎందుకంటే చదువు పరంగా మనం దూరం పెట్టకూడదు. అభ్యున్నత అయినా భారతరత్న ప్రపంచ మేధావి అయ్యాడంటే ఒక భారత రత్నం, భారతదేశంలో ఉన్నటువంటి దళిత వాళ్ళలో పుట్టినటువంటి ఈయన ఒక ప్రపంచ ప్రపంచానికే మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రత్న అటువంటి బిరుదుని సాధించుకున్నాడు కాబట్టి, మన రక్త బంధువు సాధించాడు కాబట్టి ఆ పాటలో నడవాలనేటువంటి ఈ మాటల్లో మనం తీయాల్సిన సందర్భం. ఎందుకంటే యువత ఎటు పోతుందో మీరు అర్థం చేసుకోండి. టచ్ ఫోన్ వచ్చిన తర్వాత, ఈ ఫోన్ వచ్చిన తర్వాత అందరూ ఫోన్ మీద పడుతున్నారు తప్ప చూడండి, మీరు కొన్ని యూట్యూబ్లో కూడా చూస్తూ ఉంటారు. ఆ రోజుల్లో నలుగురు కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు ఈ రోజు నలుగురు ఉంటే నలుగురు నలుగురు ఫోన్ పెట్టుకుని ఫోన్లతో మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే కాలం అతీతంగా అయిపోయింది, ఎటు మారిందో తెలియదు. విభేదాలు, ద్వేషాలు ఒక కుటుంబంలో ఎట్లా జరుగుతాయంటే ఉన్నటువంటి నలుగురు అన్నదమ్ములు కూడా సమానత్వం లేదు, ఒకరిపైన ఒకరు ద్వేషాలు. ఈరోజు రాజకీయాలు ఎలా ఉన్నాయంటే మనకు మనకే చిచ్చు పెట్టేటువంటి పరిస్థితులు మనకు ఉన్నాయి. మనకు పుట్టినటువంటి బిడ్డలు మనం ఏ దారిలో తీసుకెళ్తున్నామో ఒక తల్లిదండ్రులుగా బాధ్యతగా మేము తీసుకోవాలి, మీరు ఆలోచించాలి. సంవత్సరానికి ఒకసారి జరుపుకునే అంబేద్కర్ ఈ జయంతిని మనం అప్పుడప్పుడు గుర్తు చేసుకున్నప్పుడు ఈ బాటలో నడవాలని ఉద్దేశం, పుస్తకాల్లో అంబేద్కర్ జీవిత చరిత్ర రావాలని ఉద్దేశం. ఈరోజు వర్గీకరణ జరిగింది, దీనివల్ల కొంచెం నష్టం ఉంటుంది. అన్ని పోస్టులు ఒకరికే వస్తాయి, అన్ని జాబులు ఒకరికే వస్తున్నటువంటి తగ్గుతాయి.
అని జరిగింది. తప్పదు, మనం చదువు ద్వారానే మనం సాధించుకోవాలి తప్ప మనకు అంబేద్కర్ ఇచ్చి పెట్టాడు, మనకు స్వేచ్ఛ ఇచ్చి పెట్టాడు, మనకు రిజర్వేషన్ ఇచ్చి పెట్టాడు. రిజర్వేషన్ ద్వారా మనకు ఎంపీలు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, కార్పొరేటర్లు అవుతాం, సర్పంచ్లు అవుతాం. ఇచ్చేళ్ళే మనకు వచ్చినప్పుడు కొన్ని సంవత్సరాలు ఒక పదిహేను ఏళ్ళకి మారుతుంది వచ్చింది, మనం పోటీ చేసుకున్న రాజకీయం మనం ఎదగొచ్చు అంటే చాలా పొరపాటు. ఏం టచ్ వన్
అందరికీ ఈ యొక్క అంబేద్కర్ జయంతి ఈ సెలబ్రేషన్స్ అని చేయడం ఒక పదిహేను సంవత్సరాల క్రితమే మేము స్టార్ట్ చేసాము. మా విజయన పట్టుకున్నప్పుడే మేము చాలా గొప్పగా చేసేవాళ్ళం. దాని తర్వాత మేము ఇక్కడ లేకపోవడం, బయట ఏదో పనుల్లో ఉండబట్టి సరిగ్గా చేయలేకపోయాం. కానీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసాము, అవకాశం వచ్చింది కాబట్టి దీన్ని కంటిన్యూ చేయాలని కోరుకుంటా ఉన్నాను. చివరిగా ఒక మాట, మాకు ఎప్పుడు ఇష్టమైన పదం ఒకటే ఒక శ్లోకం మాకు తెలిసింది అంబేద్కర్ గురించి. అలజడి నా జీవితం, ఆందోళన నా ఊపిరి, తిరుగుబాటు నా వేదాంతం. జై భీమ్.
సాంఘిక విప్లవమూర్తి జోహారయ, నీకు జోహారయ, జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయ, సాంఘిక విప్లవ జ్యోతి జోహారయ, నీకు జోహారయ. గౌతమ బుద్ధుని మార్గం వీడనంటివి, సాటి మనిషి విలువను సాటి చెబితివి, నీవు సాటి చెబితివి. గౌతమ బుద్ధుని మార్గం వీడనంటివి, సాటి మనిషి విలువ నీవు సాటి చెబితివి, నీవు సాటి చెబితివి. ప్రకృతిలో ప్రాణులన్నీ సమము అంటివి, ప్రకృతిలో ప్రాణులన్నీ సమము అంటివి, ప్రకృతిలో ప్రాణులన్నీ సమము అంటివి, ప్రకృతిలో ప్రాణులన్నీ సమము అంటివి. ఆ దళిత ప్రాణి కోటి కొరకు దండు కడితివా, నీవు దండనిస్తివా. జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయా, సాంఘిక విప్లవ జ్యోతి జోహారయా, నీకు జోహారయా. అతి స్వేచ్ఛ కొరకు శంఖముదితివి, స్త్రీ జాతి స్వేచ్ఛ కొరకు శంఖముదితివి, స్త్రీ జాతి స్వేచ్ఛ కొరకు శంఖముదితివి, స్త్రీ జాతి స్వేచ్ఛ కొరకు శంఖముదితివి. ఇందు తోడు బిల్లులను వరము తెస్తివి, దాన్ని స్త్రీలకిస్తివి, నీవు ధన్య జీవివి. జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయా, సాంఘిక విప్లవ జ్యోతి జోహారయా, నీకు జోహారయా. అంబేద్కర్.